ఓకే, అందరికీ నమస్కారము. మన తెలుగు ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ జీవితాల్లో వెలుగుని నింపుతూ అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ దీపావళికి ప్రత్యేకంగా మనకిచ్చినటువంటి ఒక మూమెంట్, ఈరోజు మనకు ప్రధానమంత్రి మన భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిపే దిశగా పయనింపజేస్తున్నాడు. అందులో భాగంగా స్వదేశీ ఉద్యమం అంటే స్వదేశంలో తయారు చేసినటువంటి వస్తువులనే ఎక్కువ వాడండి, ఆ వచ్చే ఆదాయము ఆ అవన్నీ కూడా మన స్వదేశంలో ఉన్నటువంటి వారికే వస్తే బాగుంటుందనే ఉద్దేశాన్ని తెలియజేయడం జరిగింది. సో మనం జరిగే దీపావళి పండుగని మనం విశేషంగా జరుపుకుంటాము. అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో జరుపుకుంటారు. ఇది ఒక ఈవిల్ మీద, ఒక చెడు మీద మంచి సవారీ చేసి మంచి విజయం సాధించేదే దీపావళి యొక్క విశేషము. నరకాసురుడిని అనే ఒక చెడు వ్యక్తిని చెడు తొలగించి మంచిని సమాజానికి తీసుకురావడమే మనకు దీపావళి యొక్క లక్ష్యం. కాబట్టి ఈ దీపావళిలో ప్రత్యేకం ప్రత్యేకంగా మనకిచ్చే సందేశము, మన పూర్వీకులు దీపావళి సందర్భంగా మనకిచ్చే సందేశం ఏమిటంటే, అందరూ కూడా మనలో ఉన్నటువంటి చెడు గుణాలను కానీ, చెడు వాసనలు కానీ, చెడు ఆలోచనలు కానీ దూరం చేసి మంచి ఆలోచనతో, సద్భావనతో, సత్ప్రవర్తనతో మెలిగి దేశానికి ఒక మంచి పౌరులుగా ఉండాలనే ఒక ఆకాంక్ష మన పూర్వీకులు మనకిస్తారు. కాబట్టి దానికి అనుకూలంగా మనం నడుచుకుందాము. అలాగే స్వదేశీ అనేది ఏంటంటే, ఇవాళ మనం వాడేటువంటి ఈ దీపావళికి చాలా విశేషంగా అందరూ కూడా కలిసి కుటుంబ సభ్యులతో జరుపుకుంటాము. ఇందులో మనం క్రాకర్స్ అనేటివి వాడతాము. కానీ ఈ క్రాకర్స్ అంటే టపాసులు పేల్చడము, టపాకాయలు పేల్చినప్పుడు పిల్లలు, చిన్నపిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా ఉరకలేస్తూ మనము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాము. ఆ సందర్భంలో పెద్దలు, తల్లిదండ్రులు అందరూ కూడా జాగ్రత్త వహించి పిల్లల్ని జాగ్రత్తగా కాల్చేటట్టు, తద్వారా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకునేటట్టు ఇది ఒక మనవి. అంతేకాకుండా ఈ చేసే పిండి వంటలు కానీ, అందులో ఉపయోగించేటువంటి వస్తువులు, మనకి మామిడాకులు కానీ, తయారు చేసేటువంటి వస్తువులు కానీ, రంగులు కానీ ఏవైనా కూడా స్వదేశంలో, మన దేశంలో తయారు చేసినటువంటి వస్తువులు, మన చుట్టుపక్కల వాళ్ళు తయారు చేసినటువంటి వారు చేసినటువంటి కుండలు కానీ, వస్తువులు కానీ అవన్నింటినీ కూడా మనకు వాడినట్లయితే తద్వారా ఆదాయాన్ని మనము మన వాళ్ళకే మనము డిస్ట్రిబ్యూట్ చేసినట్టు ఉంటుంది. తద్వారా మన మన పక్కన వాళ్ళ యొక్క ఆదాయాన్ని, మన ఊర్లో వాళ్ళ యొక్క ఆదాయాన్ని కూడా పెంచినట్టు ఉంటుంది. కాబట్టి దీపావళి పండగ అనేది ఒక విశిష్టమైనటువంటి పండగ. ఈ పండగ సందర్భంగానే మనము వేల కోట్ల రూపాయలు కూడా దేశమంతా కూడా దేశవ్యాప్తంగా ఖర్చు చేస్తారు. ఆ ఖర్చు వలన ఒక రొటేషన్, అంటే డబ్బు అనేది ఒక రొటేషన్ జరుగుతూ ప్రతి ఒక్కరికి పూలు అమ్మేవాళ్ళు, పాలు అమ్మేవాళ్ళు, ఆ, టపాసులు అమ్మేవాళ్ళు, అనేక రకాలుగా అమ్మేటువంటి స్వీట్లు అమ్మేవాళ్ళు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఆదాయ వనరులు, తయారు చేసే వాళ్ళకి ఆదాయ వనరులు అన్నీ కూడా వస్తాయి. కాబట్టి దీన్ని మనం స్వదేశీ ఉద్యమంలాగా తీసుకొని ప్రతి వస్తువు కూడా మన దేశంలో తయారైనటివి మనం వాడుకోవాలని చెప్పి మనవి చేస్తూ, అందరూ కూడా జాగ్రత్త వహించి చక్కగా టపాసులు పేల్చుకొని, అలాగే ఇంట్లో పిండి వంటలు, దేవుని యొక్క పూజా కార్యక్రమాలని కూడా జరుపుకొని సంతోషంగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ, ఆ, జై హింద్, జై భారత్.